ఎర్లీ మార్నింగ్ శివాలయానికి మనం ఎప్పుడు వెళ్ళినా కూడా ఎర్లీ మార్నింగ్ కానీ వెళ్తే స్వామివారికి అభిషేకం చేస్తారు కాబట్టి ఆ టైంలో మనకి లింగరూప దర్శనం అన్నది దొరుకుతుందండి. తర్వాత అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని అలంకరించేస్తారు కాబట్టి ఇంకా మనకి మళ్ళీ అభిషేకం చేస్తున్న టైంలోనే మనకు ఆ దర్శనం అన్నది దొరుకుతుందండి. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా స్వామివారి దర్శనం అయిపోయేసిన తర్వాత ఇంకా నేనైతే మాత్రం ఎక్కడికి పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా కూడా నాకు కావలసిన అంటే దేవుడి దగ్గర ఏమన్నా అమ్మ చిన్నప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ గాజులు, పసుపు, కుంకుమ పట్టుకొస్తుంది. ఇంక ఈవినింగ్ టైము ఎందుకంటే త్రీ డేస్ ఉన్నాం కాబట్టి శ్రీశైలంలో ఈవినింగ్ ఇట్లా పాతాళగంగమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చామండి. మనకి గంగమ్మ అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే రెండు దారులు ఉన్నాయండి. ఒకటి ఇప్పుడు నేను అమ్మవారి విగ్రహాలు ఏవైతే చూపించానో అక్కడి నుంచి కాలినడకన వెళ్తారండి. లేకపోతే కాలినడకన కాకపోతే రూప్వే నుంచి ఎక్కి వెళ్తారండి. ఎర్లీ మార్నింగ్ మాత్రం అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. దీపాలు వదలడం ఇట్లా. నెక్స్ట్ డే అండి, another next day early morning అసలు ఇంకొక అనుభూతి అండి. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా టెంపుల్కి వెళ్ళిపోయాము. అసలు ఇప్పుడు కూడా స్వామివారికి అభిషేకం చేస్తున్నారు కాబట్టి తెల్లవారుజామున కాబట్టి స్వామివారి లింగరూప దర్శనం అన్నది దొరికిందండి. నాకైతే ఈసారి మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు వెళ్ళినా కూడా స్వామివారిని రెండు సార్లు మాత్రం అభిషేకం చేసేటప్పుడే చూశానండి. అలాగే అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అసలు నాకైతే మాత్రం భ్రమరాంబికాదేవి అమ్మవారి దర్శనం మాత్రం ఎంతసేపు నుంచున్నా అమ్మవారి దగ్గర దీపాలు పెట్టడానికి.